అయితే నా ప్రభువా, మీ యొక్క కృపలో భద్రపరచబడి మీ కాపుదల్లో నా తండ్రి మీ రెక్కల చాటున దాచిన రీతిని బట్టి, మాకిచ్చిన కృపను బట్టి మీకే స్తుతి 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 స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. మీ యొక్క మెలనైన స్వరం మాకు వినిపింపజేసిన ఆయన మమ్మల్ని బలపరచమని, నిత్యము మమ్మల్ని మా కుటుంబాలని మీ సన్నిధిలో నడిపించమని, సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగించుకుంటూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు మనము అనేక రకాల మాటలు మన నోటి నుండి వస్తుంటాయండి. దేవుడు ఎదురు చూస్తున్నాడు మనం ఎలా ఉండాలి అని మనం తెలుసుకుంటే, మన నాలుకలు మనకు తెలియకుండానే కొన్ని చెడ్డ నాలుకలు ఉన్నాయి. అలాంటి నాలుకలు ఎలాంటి నాలుకలు ఉన్నాయో ఒక్కసారి మనం ధ్యానిస్తే, రోమపత్రిక 3:13, రోమపత్రిక 3వ అధ్యాయము 13వ వచనము.
వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల కింద సర్ప విషమున్నది.
ఇక్కడ వారి నాలుక మోసము చేసే నాలుక, వారి గొంతు తెరిచిన సమాధిలాగా ఉందంటండి. అంటే మోసపరుస్తున్న వారు దేవునికి అయిష్టకరంగా వారి నాలుకతో మాట్లాడే ప్రతి మాట ఎలా కనపడుతుంది దేవునికి? ఒక మరణకరమైనటువంటి సమాధి వలె, వారి పెదవులు సర్ప విషము కలిగినదిగా. ఇవన్నీ కూడా సాతానుకు సంబంధించినటువంటి క్రియలుగా మనం చూస్తున్నామండి. చాలాసార్లు ఇలాంటి వారిని మనము ఫేస్ చేస్తూ ఉంటాము. వీరి ద్వారా ఎంతగానో బాధింపబడేవారిగా ఉంటారు. కానీ ఇలాంటి వారికి దేవుని యొద్ద, దేవుని రాజ్యంలో చోటు లేదండి.
ఇక్కడ వాళ్ళకి ఒక అధికారం ఉందేమో, ఏమైనా చేయగలము, మా ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తాము అని ఎంతగానో మోసపరుస్తూ అనేక మందిని మభ్యపెడుతూ అనేక మంది జీవితాలతో ఆటలాడుకునేటువంటి వారు. కానీ వారి నాలుక ఎంతో మోసకరము, దాని ప్రతిఫలము వారు నిత్య జీవాన్ని కోల్పోతారండి. మొదటి యోహాన్ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము. మొదటి యోహాన్ పత్రిక 3:18.
చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము.
మన క్రియలతో సత్యముతో ప్రేమించేవారిగా. ఎందుకంటే మాట్లాడే ఈ నాలుక ఎముక లేనిది అంటారు కదండి. ఈ నాలుక ఎలా పడితే అలా మాట్లాడుతూనే ఉంటుంది. ఈ నాలుక వలన ఎలాంటి సహాయం లేదండి. నాలుకకి ఒక శక్తి అయితే ఇవ్వబడ్డది. జీవ మరణములు నాలుక వశము. జీవాన్ని ప్రవచించే నాలుకగా ఉంటే మేలుకరంగా ఉంటామండి. అదే నాలుక మరణం కొరకు ఉపయోగిస్తున్నట్లయితే ఆ నాలుక మనకు సహాయంగా లేదు. కనుక మన క్రియలలో నాలుక జీవము పలికి మన క్రియలలో మనము మార్పు వస్తేనే ఆ మాట్లాడిన నాలుకకి సమానంగా మనము ఆశీర్వాదం పొందుకోగలమండి. ఎప్పుడైతే కేవలం నాలుకతో మాత్రమే మనం మాట్లాడుతున్నామో ఆ క్రియలు కనపడకుండా ఉంటున్నట్లయితే ఆ మాటలన్నీ వ్యర్థమైపోతాయండి. హృదయ అంతరంగంలోనికి చూసే దేవుడు కేవలము నాలుక పై పై మాటల కొరకు దేవుడు అంగీకరించడండి. ఆయన సమస్తం ఎరిగిన దేవుడు. ఆయన సమస్తాన్ని ముందుగానే మన నోటి మాట నాలుక పైకి రాకమునిపే ఆయన ఎరిగిన దేవుడు. కనుక ఈ నాలుకని మనం ఎంతగా అదుపులో చేసుకోవాలో, ఎంతగా దాన్ని మన కంట్రోల్లో పెట్టుకోవాలో జాగ్రత్తగా ఉండాలండి. యాకోబు 1:26 చూద్దామండి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 26వ వచనము.
యాకోబు పత్రిక
1:26.
ఎవడైనా నోటికి కళ్ళెం పెట్టుకోక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గల వాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే.
ఆమేన్, హల్లెలూయా. నోటికి కళ్ళెం పెట్టుకోకుండా మా ఇష్టం వచ్చినట్టుగాని మనం ఉంటే భక్తి గలవారం అనుకోవడం వ్యర్థము. దేవుని భయభక్తులు మన నోటి మాటల ద్వారా, మన క్రియల ద్వారా తెలియచేయబడుతుందండి. ఆయన యందు మనం విధేయతగా ఉన్నామా లేదా అన్నది మన క్రియల యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉన్నది. దానికంటే ముందు మాట, హృదయ అంతరంగంలో ఏమి దాచబడిందో అదే మన నోటిలో నుండి మాటలు బయటకు వస్తుందంటండి. కాబట్టి మనం ఏం దాచుకున్నాము, మనం ఏం మాట్లాడుతున్నాము, మనం ఏం క్రియ చేస్తున్నాము ఎంతో ఇంపార్టెంట్. నాలుక అన్నది చాలా చిన్నదే, కానీ అది మన సర్వ శరీరాన్ని స్వాధీనపరుచుకునేది. దాన్ని మనము స్వాధీనపరచుకొనకపోతే నాలుక ద్వారా మనకు ఒక శాపము వలె పనిచేస్తుందండి. సామెతలు 10:31. సామెతలు 10వ అధ్యాయము 31వ వచనము.
నీతిమంతుని నోరు జ్ఞానోపదేశమును పలుకును, మూర్ఖపు మాటలు పలుకు నాలుక పెరికివేయబడును.
నీతిమంతులుగా ఉంటున్నప్పుడు జ్ఞానోపదేశములే వస్తాయండి. దేవుని జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ దేవుని గూర్చిన జ్ఞానానికి సంబంధించిన మాటలతోటి మన నోటిని నింపి ఉంటాడు దేవుడు. ఎందుకంటే మన యేసయ్య తన నీతిని మనకు అనుగ్రహించాడు సిలువలో ఆయన మరణించి లేచుట ద్వారా. అది ఎంతో పరిశుద్ధమైనది, పవిత్రమైనది, అది ఎంతో అమూల్యమైనదండి. అలాంటి నీతిని కలిగిన మనము జ్ఞానోపదేశపు మాటలు మాట్లాడాలి.
మూర్ఖంగా మాట్లాడేవారుగా, దేవునికి అవిధేయతతోటి వ్యతిరేకంగా మాట్లాడే మాటలు, వాదించే విధముగా ఉన్న మాటలు లాంటివి చేసేవారిగా మనం ఉండకూడదండి. ఎందుకు అంటే ఒకే శరీరంలో, మన శరీరంలోనే మన అవయవాలే కొట్టుకుంటే, వ్యతిరేకంగా మాట్లాడుకుంటే ఎలా ఉంటుందండి? కుడి చేయి వచ్చి ఎడమ చేయని నువ్వు తప్పు తప్పు అనేసి దాన్ని మాట్లాడితే రెండు చేతులు మనకు కావాలి, ఏ ఒక్క చేతిని మనం వదులుకోలేము. అట్టి రీతిగా క్రీస్తులో మనమందరము అవయవములై ఉన్నాము. ఆయన మన శిరస్సు అయి ఉంటున్నాడు. కనుక శిరస్సు చెప్పబడుతున్న మాటలకు విధేయత కలిగి నడుచుకోవడము సంఘం యొక్క బాధ్యత. సంఘము అంటే మీరు, నేను, మనమందరము కలిసి ఆయన సంఘంగా ఉన్నామండి. సామెతలు 6:17.
అవేవనగా అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను.
ఇక్కడ కళ్ళలాడు నాలుక, ఇవన్నీ కూడా దేవుని దృష్టిలో చెడ్డగా ఉన్నాయండి. యెహోవాకు అసహ్యములైన 6 కలవు, ఏడాయనకు హేయములు. దానిలో కళ్ళలాడు నాలుక అని చెప్పబడుతుంది. అబద్ధములాడు నాలుక, ఇతరుల మీద నిందలు మోపు నాలుక, ఎదుటివారితో కలహాలు పెట్టుకునే నాలుక, ఎల్లప్పుడూ ఎదుటివారిని దూషిస్తూ ఉండే నాలుకలు, ఇలాంటి వారు ఎంతోమంది ఉంటున్నారు. మనం చూస్తుండగానే మన ఎదుట కూడా ఉంటారు. ఒకవేళ మనలో కూడా ఏమైనా ఉందేమో మనము చూసుకోవాల్సిన వారిగా ఉంటున్నామండి. సామెతలు 12:19 వచనము.
నిజమాడు పెదవులు నిత్యము స్థిరమైయుండును, అబద్ధములాడు నాలుక క్షణమాత్రమే ఉండును.
కాబట్టి నిజము సత్యము మాట్లాడుతున్నప్పుడు నిత్యము స్థిరముగా ఉంటామండి. ఆ మాట నిత్యం ఉంటుంది. కానీ అబద్ధం ఆడే నాలుక క్షణమాత్రమే ఉంటుందంట, దాని శక్తి ఉండదండి.
కాబట్టి నిజము పలికే వారిగా సత్యము అనుసరిస్తున్న మనము, మన యేసయ్య సత్యము జీవము మార్గమై ఉంటున్నాడండి. ఆయన మార్గంలో వెళ్తున్న మనము సత్యం మాత్రమే అనుసరించాలి, సత్యం మాత్రమే మాట్లాడాలి, సత్యం మాత్రమే తలిచ్చేవారిగా ఉండాలి. సామెతలు 21:6.
అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట ఊపిరితో సాటి, దానిని కోరువారు మరణమును కోరుదురు.
అబద్ధములాడి ధనము సంపాదించుకునే వారిగా మనం ఉండకూడదు. అది మన ఊపిరితో పోల్చబడుతుందండి. ఎవరైతే దాన్ని అంటే ధనము కూడా ఒక శత్రువు అండి. కోరుకుంటే మరణమే మనం కోరుకుంటున్నామంట. కానీ మనకు ధనముద్ద కావాలండి. అదే వెతుక్కొని మన దగ్గరకు వచ్చేలా దేవుడు చేస్తాడు. మనము దాన్ని వెతికినంతసేపు దానికి బానిసగా మార్చబడతాం. మనల్ని అది వెతుక్కొని వస్తున్నప్పుడు మన కింద దాసుడుగా ధనము ఉంటుందండి. కాబట్టి ధనము చాలా చెడ్డది, కానీ మనకు ఉపయోగపడేదే. దానిపైన మనం ఎక్కువగా నమ్మకము సంపూర్ణంగా ధనం పైన పెట్టుకోవద్దండి, దేవుని పైన పెట్టుకోవాలి. ఎందుకు అంటే సమస్తాన్ని జరిగించే దేవుడు, ఏమి కావాలన్నా మనకి ఇచ్చే దేవుడు, మన అవసరతలను తీర్చే దేవుడు. ఆయన గుప్పిలి విప్పి అనుదినము సర్వ జీవరాశులకు ఆయన పోషణ ఇస్తున్నాడు. ఇచ్చేది దేవుడైతే మనకు ధనంతో ఏం సంబంధం అండి? మన నమ్మకము ధనం పైన ఉన్నదా? మన నమ్మకము దేవుని పైన ఉన్నదా? సంపూర్ణంగా దేవుని పైన పెట్టుకునే మనస్సు మనకు ఇవ్వబడునుగాక. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతలు 26:28. సామెతలు 26:28.
అబద్ధములాడువాడు తాను నలగొట్టిన వారిని ద్వేషించును, ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగజేయును.
కాబట్టి అబద్ధములాడినప్పుడు నలగొట్టిన వాడిని ద్వేషించే వారిగా ఉంటారు. అంటే మనం అబద్ధం ఆడము, కానీ మనల్ని ఇబ్బంది పెట్టే వారిని ద్వేషించే వారిగా ఉంటామండి. కానీ సత్యాన్ని ప్రేమిస్తే, సత్యం అంటే యేసయ్యను ప్రేమిస్తే శత్రువును సైతం ప్రేమించే మనసు ఉంటుంది. సాతాను అబద్ధికుడు, అబద్ధములకు జనకుడు. సాతాను సన్నిధిలో, సాతాను యొక్క కబంధ హస్తాల్లో ఉన్నప్పుడు అబద్ధము లేదా మనల్ని ఇబ్బంది పెట్టే వారిని ద్వేషించే మనసు, అంటే ద్వేషం అన్నది సత్యాన్ని ప్రేమించే వారి హృదయాల్లో, మనసులో ఉండదండి. ఇచ్చిక నోరు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి మనము నష్టాన్ని చూసేవారిగా ఉండకూడదు. సామెతలు 25:23 చూద్దామండి.
ఉత్తరపు గాలి వాన పుట్టించును, కొండిగాని నాలుక కోప దృష్టి కలిగించును.
గాలి వాన పుట్టిస్తుంది, ఎంత నిజమో. ఒక గాలి విసిరినప్పుడు వర్షం ఖచ్చితంగా వస్తుందండి. అయితే కొండగాని నాలుక కోపదృష్టిని కలిగిస్తుంది. వారి మాటలు రెచ్చగొట్టే మాటలు. సాతాను ప్రేరేపించడానికి ఎంతో రెచ్చగొడతాడండి. దేవుని మాటలు ఎంతగా మనం వింటామో అదే మాటలు మనలో నిరర్ధకపరచడానికి ఎంతో ప్రేరేపిస్తాడు సాతాను. మనల్ని రెచ్చగొడతాడు, మన ఎదుటి వారిని రెచ్చగొడతాడు. అనేకమైనటువంటి దుష్ట క్రియలు చేయటానికి సాతాను మన చుట్టూ ఎంతగానో పొంచి ఉన్నాడండి. అలాంటి వాడు ఉన్నాడని తెలిసి కూడా మనలో ఓర్పు, సహనము విడిచిపెట్టే వారిగా మనం ఉండకూడదు. వాని యొక్క రెచ్చగొట్టే మాటలతోటి మనం కోపాన్ని తెచ్చుకునేవారిగా, దేవునికి అయిష్టకరమైనటువంటి క్రియలతో మన శరీరాన్ని, మన హృదయాన్ని, మన తలంపుల్ని మనం పాపముగా మార్చుకొనకూడదు. ఎందుకు అంటే మనము మన సొత్తు కానే కాదు. ఆమేన్, హల్లెలూయా.
మనము రక్తముతో, పరిశుద్ధమైన అమూల్యమైన రక్తముతో కొనబడిన వారము, కడగబడిన వారము, మనము దేవుని సొత్తైన ప్రజలము. అయినా సరే ఆయన ఎంతో మనల్ని ఇష్టంగా చూస్తున్నాడండి. మనల్ని ఎంతగానో ఆయన ప్రేమిస్తున్నాడు. ఎక్కడ కూడా నేను కొన్నాను కాబట్టి నా కింద ఇలా పడుండండి, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పట్లేదు. మన దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడండి. మంచి చెడ్డలు వివేచించే ఆత్మవరాన్ని ఇచ్చాడు దేవుడు. ఆయన వాక్యమన్న పాలని మనము అపేక్షిస్తూ ఉంటే ఏది మంచి అన్నది మనకు బోధించబడుతుంది. దాని కొరకు పరిశుద్ధాత్మ దేవుని సహాయం కూడా అనుగ్రహించాడు దేవుడు. అంటే తండ్రి యొక్క ఆత్మనే మన కొరకు సహాయకుడిగా పంపిన దేవుని యొక్క గొప్ప ప్రేమను మనం అర్థం చేసుకోవాలండి. ఆయన కొరకు జీవించేవారిగా, ఆయన కొరకు మాట్లాడేవారిగా, ఆయన కొరకు మన క్రియలను కనపరుచుకునేవారిగా మనం ఉండాలని కోరుతూ ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతి నా తండ్రి, లోకంలో బ్రతికేటప్పుడు ఎన్నో పరీక్షలు, ఎంతగానో వేధింపులు, ఎన్నో రకాల సమస్యలు, శ్రమలు, ఇక్కట్లు, ఇబ్బందులు ఎన్ని ఉన్నా సరే వాటన్నిటిలో మేము ఎలా ఉంటున్నాము, మా చుట్టూ ఉన్న వారు ఎలా ఉంటున్నారు? అవునయ్యా, మోసపూరితమైన నాలుకలు కలిగి ఉన్నామా? శూన్యమైనటువంటి నాలుక, దేనికి పనికిరాని నాలుక, ఎదుటి వారిని కించపరిచే నాలుక, ఏదైనా మూర్ఖపు మాటలతోటి నిండి ఉన్న నాలుక, అబద్ధములాడే నాలుకను కలిగి, ఇంకా నా తండ్రి దుష్టత్వాన్ని ప్రేరేపించే నాలుక, ఇచ్చకపు మాటలను ప్రేరేపించే నాలుక, కొండెములు చెప్తూ ఎదుటి వారిని బాధ పెట్టే నాలుక, ఇవనైనా వీటన్నిటికీ మేము కళ్ళెము పెట్టుకునేవారిగా మేమైతే నా తండ్రి ఎల్లప్పుడూ సత్యాన్ని కలిగి, నీతిని కలిగి, ఎల్లప్పుడూ మీకు ఇష్టమైనటువంటి వారిగా, మీకు విధేయత కలిగిన వారిగా జీవించుటకు, సత్యాన్ని అనుసరించి మా క్రియల్లో చూపించే వారిగా మేము ఉండుటకునైనా సహాయము దయచేయండి. ఈ దినం విత్తబడిన ఈ వాక్యమునైనా ప్రతి హృదయంలో భద్రపరచబడి వారి హృదయమన్న పలక మీద రాసుకోవడం మాత్రమే కాదు, వారి జీవితాన్ని మార్చుకుని అట్టి విధముగా నడుచుకునే కృపను కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి బిడ్డ మీద, ప్రతి కుటుంబం పైన మీ యొక్క సన్నిధి కాంతిని ఉదయింపచేయండి. సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ ఉంటుండగా మీ మహిమ కార్యాలు సమాధానకర్తగా మీరు నిలబడి ఉండి నడిపించమని, మా గృహాల్లో కుటుంబాల్లో ఉన్నటువంటి అబద్ధికుడైన సాతాను క్రియలను వాని యొక్క ప్రేరేపణను యేసు నామములో కొట్టివేస్తున్నాను, యేసు నామములో కాల్చివేస్తున్నాను. ఏ ఒక్కరిని ప్రేరేపించకుండా నా తండ్రి కుటుంబంలో అందరూ కూడా సమాధానం కలిగి సంతోషముతో నాయన మీకు విధేయత కలిగిన తండ్రి ప్రతి ఒక్కరు ఉండుటకు సహాయం దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. అందరు కూడా ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లాడమ్మా, అందరికి కూడా ప్రైజ్.